నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పూర్తి స్థాయిలో జగన్ గారి మీద ప్రతిరోజు ఏదో వంక పెట్టుకొని విష ప్రచారం చేస్తానే ఉన్నారు. కానీ వీళ్ళు విష ప్రచారం చేస్తున్న సమయంలోనే వైసీపీ నాయకులు పూర్తి స్థాయిలో ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా జగన్ గారు నర్సీపట్నం వచ్చాడు. పూర్తి స్థాయిలో కొన్ని లక్షల మంది జగన్ గారికి ఘనస్వాగతం పలికి జగన్ గారి పర్యటనని పూర్తి స్థాయిలో సక్సెస్ చేశారు. ఇది తెలుగు రాష్ట్రాల ప్రజలు మొత్తం చూశారు, నిజం ఒప్పుకున్నారు కూడా. అయితే జగన్ గారు తొమ్మిది తారీఖు నర్సీపట్నం వస్తాడని తెలుసుకున్న వెంటనే సీమరాజా ఎనిమిదో తారీఖు నర్సీపట్నం వచ్చి ఆ మెడికల్ కాలేజీ మొత్తం పర్యటించి జగన్ గారి కంటే ముందే సీమరాజా రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీని చూపించడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను నేను సీమరాజా అని చెప్పుకోవడం కంటే నేను సీమరాజా కాదు, ఒక సీమ పందిని లేదంటే ఒక అడవి పందిని అని చెప్పుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత జగన్ గారి పర్యటన తొమ్మిది తారీఖు అయిపోయింది, ముగించుకొని జగన్ గారు రిటర్న్ రావడం జరిగింది. పదో తారీఖు మనోడు తెలుసు కదా మీ అందరికీ, చేపల పులుసు పెట్టుకొని విచ్చలవిడిగా డబ్బులు సంపాదించుకున్నాడు, ఒక స్థాయిలోకి వెళ్ళిపోయాడు. స్థాయిలోకి వెళ్ళిపోయినాక మనం ఎవరి వల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉన్నది గతాన్ని మర్చిపోయిన కిరాక్ ఆర్పి పదో తారీఖు నర్సీపట్నం వచ్చి ఆర్పి గారు కూడా సొంతంగా స్వయంగా జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీని, జగన్ గారు చేసిన అభివృద్ధిని రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి క్లియర్ కట్గా చూపించారు. ఎందుకంటే ఒక పక్క పచ్చ మీడియా రాత్రి మగుళ్ళు జగన్ గారు చేసిన అభివృద్ధిని చూపించే విషయంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాయకులేమో జగన్ గారు మంచి చేయలేదు, చెడు చేశాడు, ఆడ కాలేజీలు లేవు, జీవో ఎవరు ఇవ్వలేదని నాయకులు చెప్పుకుంటారు. కానీ ఇలా పచ్చ మీడియాకు సంబంధించిన యూట్యూబర్లు, సోషల్ మీడియా కార్యకర్తలు వాళ్ళంతటా వాళ్ళే అక్కడికి వెళ్ళి మరీ మనందరూ క్లియర్ కట్గా చూపిస్తున్నారు. ఎందుకంటే మనం ఎట్లా అంత దూరం పోలేం కాబట్టి వీళ్ళ సొంత డబ్బులు లేదా ప్రభుత్వం ఇస్తున్న డబ్బులతో ఏదో విధంగా మనందరూ చూపించడం జరుగుతుంది. ప్రధానంగా ఒక రెండు పాయింట్ ఆలోచించుకోండి. నెల్లూరులో చేపల పులుసు అనే బ్రాంచ్ ఓపెన్ చేయడానికి కిరాక్ ఆర్పి గత గత ప్రభుత్వం జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వైసీపీ నాయకులు ఎంతమంది కాలు పట్టుకున్నాడో మనందరికీ తెలుసు. ఒక నెల్లూరులోనే కాదు, అసలు టోటల్గా కిరాక్ ఆర్పి ఆర్థికంగా సోషల్ మీడియాలో తెలుగు రాష్ట్రాల ప్రజలకి తెలియాలంటే, పబ్లిసిటీ కావాలంటే జబర్దస్త్ టీవీ కామెడీ షోలు చేసుకుంటూ అనేక మంది కాలు పట్టుకున్నాడు. ఇది మనందరికి కూడా తెలుసు. చాలామందిని నాన్న నాన్న అని పిలిచేవాడు, కొంతమందిని మమ్మీ మమ్మీ అని పిలిచేవాడు. ఈరోజు వాళ్ళ మమ్మీని కూడా పూర్తిస్థాయిలో మమ్మీ మీద కూడా జన జనాల దగ్గర ఒక అదేమంటాడు ఒక చెడు ముద్ర వేయడానికి మమ్మీ మీద కూడా ఈరోజు వీడియోలు చేసే స్థాయికి వెళ్ళిపోయాడు. మమ్మీ అంటే ఆల్మోస్ట్ మనందరూ తెలుసు. ఎక్స్ మినిస్టర్ రోజా గారి మీద కూడా మన కిరాక్ ఆర్పి అనేక వీడియోలు చేస్తున్నాడు, ఇంకా కౌంటర్ కూడా ఇస్తున్నారు మన వాళ్ళందరూ ఎప్పటికప్పుడు. అయితే కిరాక్ ఆర్పి గతంలో రోజా గారి కాలు కూడా పట్టుకుండు, ఇది మనకు తెలుసు. కానీ కిరాక్ ఆర్పి ఒకసారి నువ్వు ఆలోచించుకో, పదో తారీఖు నర్సీపట్నం వచ్చి జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీని రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి చూపించావు. కానీ నువ్వు వెళ్ళాల్సింది ఏ రోజు? పదో తారీఖు కాదు, తొమ్మిదో తారీఖు కానీ నర్సీపట్నంలో నువ్వు అడుగుగాని పెట్టుంటే ఇదే వైసీపీ పార్టీ నాయకులు జగన్ గారు వీరమ్మలు పూర్తి స్థాయిలో నిన్ను పాతాళానికి తొక్కేవాళ్ళు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ నీ చేతిలో ప్రభుత్వం ఉన్నా, అధికారులున్నా, నాయకులున్నా, చంద్రబాబు పూర్తి స్థాయిలో నీకు సహకరించినా తొమ్మిదో తారీఖు నర్సీపట్నం మెడికల్ ప్రాంగణం వద్దగా నువ్వు కనపడి ఉంటే పూర్తి స్థాయిలో అక్కడున్న పిల్లల దగ్గర నిన్ను పాతాళానికి తొక్కేవాళ్ళు. ఒకసారి ఆలోచించుకో. కానీ నిన్ను ఎందుకు వదిలేశారంటే పోనీలే బతకని, సమాజంలో ప్రతి ఒక్కరు బతకాలి, ప్రతి ఒక్కడికి భూమి మీద పుట్టినాక విమర్శించే హక్కు, ప్రశ్నించే హక్కు ఉంది అని చెప్పి ప్రజాస్వామ్యంలో వైసీపీ నాయకులు నిన్ను వదిలివేయడం జరిగింది. కానీ వైసీపీ నాయకులు తలుచుకుంటే వాళ్ళకి పది నిమిషాలు పట్టదు నిన్ను నిన్ను కొట్టడమైనా, చంపడమైనా, ఇంకోటి ఇంకోటి ఏం చేయాలన్నా సరే, నీ మీద అటాక్ చేయాలన్నా సరే వైసీపీ నాయకులకి నిమిషం పట్టదు. కానీ వాళ్ళు ఎందుకు వదిలేస్తున్నారంటే, నువ్వు మూడు పూట్ల కడుపుకు తింటుంది అన్నమే కదా, పొలాల పొలాల మీద పెరుగుతున్న పచ్చగడ్డి కాదు కదా అని చెప్పి నిన్ను వైసీపీ నాయకులు వదిలేయడం జరిగింది. ఏ రోజైతే నీ అంతా నువ్వు తెలుసుకొని నీ గుండెల మీద చేతులు పెట్టుకుని ఒక్కసారి ఆత్మ పరీక్ష చేసుకొని, నేను వండు మా భార్య వండుతున్న అన్నం టిఫిన్ నేను మూడు పూట్ల కడుపుకు తింటున్నా, నిజంగా మా భార్య నా కడుపుకి గడ్డి పెట్టలేదు గడ్డి పెట్టడం లేదని చెప్పి ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావు ఆ రోజు పూర్తి స్థాయిలో నీ జీవితానికి మంచి రోజులు వస్తాయి. ఈరోజు రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ఎవరైతే నిన్ను తిడుతున్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో నిన్ను మళ్ళీ పొగుడుతారు కూడా. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ అధికారులు ఉంది. ఈ ప్రభుత్వం రాకముందు నీ బతికేంది? ఇప్పుడున్న పార్టీ అధికారులకు రానప్పుడు నీ బతికేంది, నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాకే కదా నువ్వు రాష్ట్రంలో పూర్తిస్థాయిలో రెచ్చిపోతుంది. అసలు మీరు రెచ్చిపోతున్నారని చెప్పుకోవడం కంటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా బరి తెగించి తిరుగుతున్నారు అని మీ గురించి చెప్పొచ్చు. అయినా సరే మీరు ఏముంది, ఇప్పుడు జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీని రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలిసిపోయినా కూడా మీరు మరోపక్క విషప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. మీరు చెప్పేది నోటి నిండా పచ్చి అబద్ధాలు. తెలుగు రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ మీకు ఓట్లేసిన పాపానికి, మీ పార్టీని నమ్ముకున్న పాపానికి మీరు ఎన్ని సుత్తి కబుర్లు చెప్పినా, ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా వాళ్ళు ఎంటైనా ఉండాలి, తప్పదు. ఇంకా ఏం చేస్తారు? మీ పార్టీని నమ్ముకున్న పాపానికి ఈరోజు వాళ్ళ జీవితాలే నాశనం అని చెప్పి వాళ్ళందరూ తెలుసు. కానీ చివరికి ఏం చేయలేని పరిస్థితిలో ఈరోజు దిక్కు చోసని ఏం చేయలేని పరిస్థితిలో వాళ్ళందరూ ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకొని గత ప్రభుత్వాన్ని, గత పార్టీని కాదని చెప్పి మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఈరోజు అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా మీరు వ్యవహరిస్తున్నారు.
మీ మీరు చెప్పేవన్నీ సుత్తి కబుర్లు అని చెప్పి రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలిసినా సరే మీరు మరోపక్క గత ప్రభుత్వం జగన్ గారి మీద విష ప్రచారం చేసుకుంటూ వస్తున్నారని చెప్పి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడతారు, మెడికల్ కాలేజీలు చదువుకోలేరని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు తులసి చందు మహిళ కూడా మన రాష్ట్రానికి సపోర్ట్గా అండగా నిలబడి మన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని పూర్తి స్థాయిలో ప్రజలందరికీ ఎప్పటికప్పుడు వివరిస్తుంటే మీరు జర్నలిస్ట్ మహిళని పూర్తి స్థాయిలో ఆమెను ట్రోల్ చేసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు జస్ట్ ఇప్పుడు ప్రభుత్వ అధికారులకు వచ్చినాక రెచ్చిపోతున్నారు, కానీ ప్రభుత్వంతో ఆమెకు సంబంధం లేదు, ఏ నాయకుడితో ఆమెకు సంబంధం లేదు, ఏ పార్టీలతో ఆమెకు అసలు సంబంధం లేదు. ఆమె జర్నలిస్ట్ అంటే జర్నలిస్టు, జరిగిందని హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వాస్తవాన్ని చూపించింది, క్లియర్ కట్గా ప్రజలందరికీ వివరించి మరీ చెప్పింది. కానీ ఏ రోజు కూడా ఆమె ఒక అబద్ధం చెప్పుకుంటూ ఈరోజు పైకి రాల. ఆమె ఛానల్కి కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. మరి మీ ఛానల్కి ఎన్ని లక్షల మంది ఉన్నారు ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళందరూ జెన్యున్గా ఇష్టపడి మీ ఛానల్ మీ ఛానల్ ఫాలో అవుతున్న వల్ల, లేదంటే మీరు చెప్పే సుత్తు కబుర్లు సొల్లు కబుర్లు వినటానికి మీ ఛానల్లోకి వచ్చారా? ఆలోచించుకోండి. కనీసం తులసి చందుని విమర్శించే స్థాయి మీది. తులసి చందు ఎంతవరకు చదువుకుంది? తులసి చందు గారి గొప్పతనం ఏంది? ఆమె మంచితనం ఏంది? తెలుగు రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు ఆమె గురించి. చివరికి అమెరికాలో ఉన్న తానా సంస్థలు కూడా తులసి చందు గారిని గౌరవించే పద గౌరవించే స్థాయికి ఆమె ఉంది. ఇప్పుడు మమ్మల్ని మేము కనీసం మిమ్మల్ని మన తెలుగు రాష్ట్రంలో వదిలిపెట్టండి, ఇతర దేశాలు ఎవడన్నా మిమ్మల్ని గౌరవిస్తున్నాడా? మన తెలుగు వాళ్ళు మన రాష్ట్రంలో వదిలిపెట్టి ఇతర దేశాలు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని గౌరవిస్తున్నారా? ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవించరు. ఎందుకంటే మీరు చేసేదాన్ని పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఎదవ పనులు, ఎదవ ప్రచారాలు, నీచమైన రాజకీయాలు, సమాజానికి పనికొచ్చే ఒక్కటి ఉండదు. దేశాన్ని నాశనం, రాష్ట్రాన్ని నాశనం చేయడం తప్ప మీరు ఈ భూమి మీద పుట్టింది మీ వల్ల సమాజంలో ఉన్న పేద ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదు. ఇలాంటి బతుకులు బతికే కన్నా హ్యాపీగా ఏదైనా ఫ్యానుకో చెట్టుకో ఆ ఏదైనా బిల్డింగ్ ఎక్కి దూకడమో, దారిని పోతున్న బైపాస్ మీద లారీ గుద్దుకొని చావడం మంచిది. ఆలోచించుకోండి ఒకసారి. ఎందుకంటే మనం గుండెల మీద ఒకసారి చేతులు వేసుకుని ఆత్మపరీక్ష చేసుకుంటే చాలా బాగుంటుంది. గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏమన్నా తేడా ఉందా? ఎవరు మంచి చేస్తున్నారు? ఆ ప్రభుత్వం వల్ల కొన్ని లక్షల మంది సంక్షేమ పథకాలు తీసుకొని సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చినాక సంక్షేమ పథకాలు ఇస్తాను అని చెప్పుకుంటూ వస్తూ కోతలు పెట్టుకుంటూ వస్తుంది. కొన్ని లక్షల మంది గత ఈ ప్రభుత్వం వల్ల కోతల దెబ్బ తట్టుకోలేక ఎవరికి చెప్పుకోలేక వాళ్ళంతటి వాళ్ళే బాధపడుతున్నారు. రోడ్ల మీదకి వచ్చినా, కేసులు పెట్టినా, జిల్లా జిల్లా అధికారుల దగ్గరికి వెళ్ళినా పేద ప్రజలకు న్యాయం దక్కట్లా. పోనీ జిల్లా కలెక్టర్లు ఏమైనా సమాధానం చెబుతారంటే వాళ్ళకి సకాలంలో అపాయింట్మెంట్లు ఎవరు, ఈ పేద ప్రజలు సమాధానం చెప్పే పరిస్థితులు కూడా వాళ్ళు ఉండరు. ఎందుకంటే ప్రభుత్వం ఏది చేస్తే ఏది చెప్తే అది వీళ్ళు వినాలి. ఇది మన రాష్ట్రంలో పరిస్థితి.
దయచేసి తులసి అనే మహిళా జర్నలిస్టు, ఆ మహిళలకు ఇచ్చే గౌరవానికి ఇచ్చి పూర్తి స్థాయిలో మీ పని మీరు చేసుకోండి. మహిళ మీద కించపరిచే విధంగా అసభ్యకరంగా వీడియోలు చేస్తూ మహిళని కానీ ట్రోల్ చేస్తుంటే చూస్తూ ఊరుకోం. మీ రెండు చెంపలు వాయించడం ఖాయం. ఎందుకంటే మహా అయితే మీరేముంది, ఇంకా మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోతారు. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడుంటారు, మీ గతం ఏంది, మిమ్మల్ని ఎవడు గుర్తిస్తాడనేది తెలుసుకోండి ఒకసారి. ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోతే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ ఒక్కరు కూడా చూస్తూ ఊరుకోరు. ఈరోజు మీరు అనుకోవచ్చు ఏదో మంచి చేస్తున్నాం, చెడు చేస్తున్నాం, మనం ఏది చేసినా చలమనేది, ప్రజలు మనల్ని పిచ్చిగా నమ్మి గుడ్డిగా మనకు మళ్ళీ రిటర్న్ ఓట్లు వేస్తారని మీరు కానీ కలలు కంటే మటుకి మీ కలలు మొత్తం పూర్తి స్థాయిలో నిరాశగా మిగులుతాయి. అతి తొందరలోనే రాష్ట్ర ప్రజలు మొత్తం మీ అందరికి బుద్ధి చెబుతారు. చాలా జాగ్రత్తగా ఉండి బీ కేర్ఫుల్గా చక్కగా మీ పని మీరు చేసుకోండి. తులసి జర్నలిస్ట్ మహిళ జోలికి కానీ వెళ్తే మటుకి మీకు వీలైన తొందరలోనే బుద్ధి చెప్పడం ఖాయం. Thank you.